అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి తన సొంతూర్లోనే తెలియదు, లోక్సభ నియోజక పరిధిలో కూడా పరిచయం లేని పేరు అనేది మీ మీద ఒక ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎలా చూస్తారు?
ఇలాంటి పిచ్చి ఆలోచనతోటి మాట్లాడే వ్యక్తులుంటే ఏ చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఏ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడు కానీ, ఏ ఒక్కరు కూడా లీడర్లు కాలేరు.
చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి లోక్సభ ప్రజలు అసలు ఎందుకు గెలిపించాలి?
గెలిపించిన తర్వాత పార్టీలు ఉండవు, ప్రజలే మనకు అవసరం. ప్రజల కోసం మనం అవసరమైతే వసుదేవుడు అంతటోడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు ఎవరి అన్న కాళ్ళు పట్టుకొని ప్రజల కోసం నిధులు తెచ్చుకోవాలి, ఇగోపోవద్దు. నేనైతే నాకున్న ఎక్స్పోజరు పది రాష్ట్రాలలో ఇన్ఛార్జ్గా పనిచేసిన, నా కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాబ్లం లేదు, పార్లమెంట్లో డెఫినెట్గా నేను మాట్లాడగలుగుతా.
సెంట్రల్లో BJP వస్తే మీరు నిధులు లేలేనని ఒప్పుకుంటున్నారా?
ఇక్కడ తెలంగాణ ప్రజలు పదిహేను మంది ఎంపీలను కనుక అక్కడ ఎవడన్నా రానియండి, పదిహేను మంది ఎంపీలు పోయి గలం ఇప్పి పార్లమెంట్లో దద్దరిల్లిపిస్తే మనకు రావాల్సిన నిధులు మనకు వస్తాయి. గతంలో బూర నరసయ్య గౌడ్ గారికి రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చారు, మరి ఎన్నిసార్లు గలం ఇప్పి రావాల్సిన నిధులు తీసుకొచ్చిండు. ఇలా ముఖ్యమంత్రి గారిని గెలిపించుకుర్రు, Congress ని గెలిపిర్రు, పార్లమెంట్లో Congress ఎంపీలను గెలిపియండి, చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుంచి గెలిపియండి. గ్రామ పంచాయతీ, అసెంబ్లీ, పార్లమెంట్ ఈ మూడు ఒక్కరిని గెలిపించినట్టయితే నిధులు సక్రమంగా వస్తాయి. నువ్వు BJP కి ఒక మనిషిని పెడతారు, Congress కి ఒక మనిషిని, BRS కి ఒకరిని గెలిపించారు.
Congress పార్టీ మాదిగలకు అన్యాయం చేసిందని సొంత మీ పార్టీలో ఉన్న మోత్కుపల్లి నరసింహులే ఈరోజు దీక్ష చేస్తున్నారు. మాదిగలకు అన్యాయం జరుగుతుందంటారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవరికో రాజకీయ దుర్బుద్ధి, రాజకీయ అవకాశాల కోసం ఏదైనా మాట్లాడుతుండొచ్చు, కానీ వాస్తవంగా అదంతా ఏమి ఉండదు. Congress పార్టీ తప్ప ఏ పార్టీ అండి? సెక్యులర్ పార్టీ ఏంది భారతదేశంలో చెప్పు మరి.
కానీ ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత Congress పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి BJP లో పోతాడని స్వయంగా BJP లోకి ఆహ్వానించిన ధర్మపురి అరవింద్.
గుండుకి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఆ నిజామాబాద్ ప్రజలు ఎట్లా నమ్ముతుర్రో, ఎట్లోట్లు ఎత్తుర్రో, ఈ హాఫ్ నాలెడ్జ్ నా కొడుకులందరికీ నేను అంటున్నా. ఈ పార్టీ చచ్చిపోతుంటే వచ్చి ఈ పార్టీని బతికిచ్చి ఈరోజు ప్రజలు నమ్మి ఆయన ఓటేసి ఇవాళ అధిష్టానం ఆయన నమ్మి ముఖ్యమంత్రిని చేస్తే దీన్ని పారిపోయి ఎట్టపోతాడండి? ఏ లెక్క పోతాడు? ఏమి ఇస్తారు చెప్పు? ప్రధానమంత్రి పోస్ట్ ఇస్తారా అడుగురి మరి.
BRS అంటుంది కదా, ఏదో మాయమాటలు చెప్పి
అరే BRS లేదబ్బా, పార్టీ అయిపోయింది. నువ్వు BRS BRS గురించి మాట్లాడు ప్లీజ్.
పార్టీ లేదంటారు.
BRS వాళ్ళే పార్టీ పనిచేసి BJP వాళ్ళు గొప్ప చెప్పేసారు మా పార్టీని మీరు తీసుకోరని.
నమస్తే. ప్రస్తుతం మనము దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వేడి రాజుకుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ భువనగిరి నియోజ భువనగిరి లోక్సభ నియోజకవర్గం ఇది ఒక ప్రధానమైనది, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. భువనగిరి లోక్సభ అభ్యర్థి Congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇప్పటికే పార్టీలు అస్త్రశస్త్రాలు, అభ్యర్థులు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నారు, ప్రచారానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తరుణంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తున్నారు, ప్రస్తుతం మనతో ఉన్నారు, తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కిరణ్ కుమార్ రెడ్డి గారు, చెప్పండి, ఎలాంటి అస్త్రశస్త్రాలు సిద్ధమైనాయి, ఎలాంటి ప్రచారంతో ముందుకెళ్లాలనుకుంటున్నారు?
నమస్తే.
నామినేషన్ల పర్వం కూడా మొదలైంది.
ముఖ్యంగా అస్త్రశస్త్రాలు ఏం లేవండి. నూట యాభై రోజుల క్రితమే ఎన్నికలైనాయి. Congress బ్రహ్మాండమైన మెజార్టీ రెండు లక్షల ఎనభై వేల మెజార్టీ తోటి మా నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీలో కలిసి గెలిచింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, బూత్ కార్యకర్తలను మళ్ళీ రీజనరేట్ చేయాలి. వీళ్ళు గతంలో పదేళ్ళ BRS పాలన మీద ప్రజల మధ్యానికి వెళ్ళిపోయి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి Congress పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఇప్పుడు పదేళ్ళ BJP పాలన వాళ్ళు చేసే తప్పుడు తప్పుడు ప్రచారం ఈ సోషల్ మీడియా ద్వారా ప్రజల్ని ఎలా తప్పుదోవ పట్టిస్తారు అనే అంశాల మీద ప్రజల మధ్యానికి పోయి ఈసారి మళ్ళీ తీసుకురావాల్సిందే.
అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి తన సొంతూర్లోనే తెలియదు, లోక్సభ నియోజకవర్గ పరిధిలో కూడా పరిచయం లేని పేరు అనేది మీ మీద ఒక ప్రచారం జరుగుతుంది, దీన్ని ఎలా చూస్తారు?
చామల కిరణ్ కుమార్ రెడ్డి శాలిగౌరారం విలేజ్, శాలిగౌరారం మండలం. మీలాంటి మీడియా వాళ్ళు ఇట్లాంటి ప్రచారం జరిగినప్పుడు మీరు వెళ్ళి అక్కడ లోకల్ వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకోండి. Congress పార్టీలో ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కమిటీ అందరికీ తెలుసు. నేను మీ అందరికీ కూడా నేను ఎట్లా పరిచయం అంటే గాంధీ భవన్లో వైస్ ప్రెసిడెంట్ ఉండి Congress పార్టీని గత సంవత్సరం నుంచి రోజు మీడియాలో, టీవీలో చర్చలలో ఉండి BRS వైఫల్యాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తిని. ఎవరో తలతిక్క మనిషి, ఆలోచనలు లేని మాటలు మాట్లాడటం. కానీ దాంట్లో రెండో అంశాన్ని నేను ఒప్పుకుంటా. ఏంటంటే ఏ నాయకుడైనా పార్టీ పరంగా చాలా పరిచయాలు ఉంటాయి. ఒక ఒక ten percent, twelve percent, fifteen percent reach ఉంటుంది. ఒక్కసారి ఎన్నిక కానీ ఏ లీడర్ కూడా ప్రజలకు సంబంధాలు ఉండవు. ఒక్కసారి ఎన్నికలు నిలబడ్డాకనే ప్రజలు స్టార్ట్ చేశారు ఆలోచించుడు. ఆ విషయానికి వస్తే ఎవరు లీడర్లు కాలేరు ఈ ప్రపంచంలో. ఇలాంటి పిచ్చి ఆలోచనతోటి మాట్లాడే వ్యక్తులు ఉంటే ఏ చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఏ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడు కానీ ఏ ఒక్కరు కూడా లీడర్లు కాలేరు.
ఎందుకు కాలేరంటే నీకు అవకాశం ఇయ్యంది లీడర్ ఎట్లయితావు? ప్రజలకు సేవ చేసినప్పుడే ప్రజలకు మనకు సంబంధాలు పెరుగుతాయి. ప్రజలకు ప్రజలకు సేవ చేయాలంటే నువ్వు ఒకసారి ఎన్నిక కావాలి కదా. ఎన్నికలు జరిగేది పార్టీ సింబల్ మీద. ఇవాళ పార్టీ సింబల్ మీద ఎన్నికలు జరగకపోతే మరి అంత పెద్ద తీస్మార్కాన్ని ఎవరు చెప్పిర్రో నా గురించి, మరి ఆయన వచ్చి ఇండిపెండెంట్గా ఏమని చెప్పండి. పద్దెనిమిది లక్షల ఓటర్లు అందరికీ అత్యంత సన్నిహితుడు ఉన్న వ్యక్తి ఎవరో చెప్పండి, ఇండిపెండెంట్గా బీఫామ్ ఫైల్ చేయమని చెప్పండి, ఎన్ని ఓట్లు వస్తాయో లెక్కేద్దాం. మరి చెప్పిన వ్యక్తి ఎవరు, మాట్లాడిన వ్యక్తి ఎవరో, బుద్ధి లేని వ్యక్తి పట్టుకురమ్మని చెప్పండి. ఇండిపెండెంట్గా ఎవరికి ఉండవు. పార్టీలు ఒక మేనిఫెస్టో తీస్తాయి, ఆ మేనిఫెస్టోని తీసి ఎన్నికలు నడుస్తాయి. ఆ మేనిఫెస్టోని చూసి ప్రజలు ఆ పార్టీకి, ఆ పార్టీ ఎన్నుకునే అభ్యర్థికి చేస్తారు. అభ్యర్థి ఎవడో ఎదవ ఉంటే, అభ్యర్థికి చెడ్డ పేరుండి ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఉంటే, గతంలో నిలబడి ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఉంటే మైనస్. ఒక కొత్త వ్యక్తి వస్తే, బ్యాగేజ్ లేని వ్యక్తి ఒక అవకాశం ఇస్తే ఆ వ్యక్తికి ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారైద్ది. కాబట్టి ప్రజలు అలాంటి ఆలోచనలు లేరు. ప్రజలు Congress పార్టీ వైపు చూస్తుర్రు, ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారి ఆలోచన వైపు చూస్తుర్రు. ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి నూట యాభై రోజుల పాలనలో ప్రజాపాలన పెట్టి వెయ్యి కోటి అప్లికేషన్లు తీసుకుండి ఈరోజు ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసిండు, ప్రజా సమస్యలు తెలుసుకుంటుండు, సెక్రటేరియట్ల మంత్రుల్ని కూర్చోబెట్టి రోజు ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకుంటుండు. గత పదేళ్ళ నుంచి లేనిది ఒక నూట యాభై రోజులలో ప్రజలు చూస్తున్నారు ఒక స్వేచ్ఛ పాలన.
నాకు తెలిసి చామల కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల ఆరు అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు రాజకీయంగా Congress పార్టీలో ఉంటూ యువత ఎన్ఎస్యుఐ నుండి అక్కడ నుండి వచ్చారు, యూత్ Congress నుండి వచ్చారు. పద్దెనిమిది ఏళ్ళు నాకు తెలిసి రాజకీయం ఇందులో ఓవరాల్గా ఈ పద్దెనిమిది ఏళ్ళ క్రమంలో ఫైనల్గా మాత్రం చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అభ్యర్థిత్వం ఖరారు పైన చివరి వరకు కూడా పెండింగ్లో పడింది. దానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
పద్దెనిమిది ఏళ్ళలో రెండు వేల తొమ్మిదిలోనే అవకాశం వచ్చేది నాకు. నా సొంత నియోజకవర్గము నకిరేకల్, మా మా మండలం వచ్చి శాలిగౌరారం, శాలిగౌరారం మండలం నకిరేకల్ ఉంది, కానీ డీలిమిటేషన్ అయింది. నకిరేకల్ ఎస్సీ అయింది, మా మండలం తుంగతుర్తి అది కూడా ఎస్సీ అయింది. సో రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ప్రయత్నం చేసేవాడిని. రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ సీట్ కూడా అడిగిన రాజగోపాల్ రెడ్డి గారు అడిగినప్పుడు, కానీ అప్పుడు పార్లమెంట్ సీట్కి అవకాశం రాలేదు. ఎమ్మెల్యే సీట్ ఈజీగా వచ్చేది నాకు, ఎందుకంటే నేను all India youth general secretary ఉండండి, ఐదు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్. ఆ రోజు నా తోటి పనిచేసినటువంటి నా తోటి జనరల్ సెక్రటరీలు, నా తోటి ప్రెసిడెంట్లు, ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్లు నాలుగు నాలుగు సార్లు ఎమ్మెల్యే లేరు. అర్థమైందా?
అదే మీరు కాకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
నాలుగు నాలుగు సార్లు కాకపోవడానికి కారణం చెప్పిన రిజర్వ్ సీట్ అయింది ఆల్రెడీ, ప్రతి నియోజకవర్గంలో ఆల్రెడీ లీడర్లు
ఆఖరికి నిన్న ఎంపీ అభ్యర్థిత్వం ప్రకటించేంత వరకు కూడా ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ఒడిదుడుకులు, దాని వెనుక ఏమై ఉంటుంది?
దాంట్లో ఏం లేదు కదా. అదంతా ఏంటంటే పిచ్చి ఆలోచన. ఇరవై ఎనిమిది మంది అప్లికెంట్లు, దాంట్లో కోమటిరెడ్డి లక్ష్మి గారు లేరు. ఇరవై ఎనిమిది మంది అప్లికేషన్లు మీరు మళ్ళీ స్క్రూటినీ చేయండి. అర్హత ఉన్న వ్యక్తిని నేను ఒక్కనే, పార్టీ లైన్లో పనిచేసిన వాడిని, ఇరవై ఏళ్ళ చరిత్ర. మిగతా వాళ్ళందరూ కూడా పక్క పార్టీ వాళ్ళు అడిగిరు, కొంతమంది కుటుంబ సభ్యులు అడిగిరు, కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు అడిగిరు. సో ఓవరాల్ ఏం చూస్తారు, పార్టీ పవర్లకు వచ్చిన తర్వాత కూడా పార్టీకి ఆల్రెడీ లాయల్గా పనిచేసి లాఠీ దెబ్బలు తిని BRS ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేసేటప్పుడు అటువంటి వ్యక్తికి ఇస్తారా? నిన్న మొన్న ఏదో పార్టీలోకి వెళ్ళి మధ్యరాత్రి వచ్చిన వాళ్ళకి ఇస్తారా? ఏ BRS పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, BJP నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తారా? లేకపోతే అసలు కుటుంబంలో మంచి లీడర్లు ఉండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అడిగిర్రు, వాళ్ళందరికీ ఇప్పటివరకు రాజకీయ నేపథ్యం లేదు, అటువంటి వాళ్ళకి ఇస్తారా చెప్పండి? Revanth రెడ్డి గారు అధిష్టానము, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా చామల కిరణ్ రెడ్డి పేరు చెప్పారు. కోమటిరెడ్డి సోదరులు కూడా నాకు సపోర్ట్ చేసారు లాస్ట్లో.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో కూడా తెలియదన్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఫుల్ సపోర్ట్ మీకు ఉందని ధీమాతో ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వాళ్ళు నా ఎమ్మటి ప్రచారం చేస్తున్నారు, ప్రతి ఊర్లో నన్ను ఎంటేసుకొని వెళ్తున్నారు, ప్రతి ఊర్లో కూడా సభలు పెట్టి స్టేజ్ మీదకి వెళ్ళి ఛాలెంజ్ చేస్తున్నారు. ఏమని, ఏ ఎమ్మెల్యే నీకంటే ఎక్కువ నువ్వు తెచ్చుకుంటావా, ఈ ఎమ్మెల్యే ఎక్కువ తెచ్చుకుంటాడా, ఆ ఎమ్మెల్యే ఎక్కువ తెచ్చుకుంటాడు, ఒక పోటీని క్రియేట్ చేస్తారు వాళ్ళు. సో వాళ్ళు చిత్తశుద్ధితోటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని నిన్న రాజగోపాల్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, రెండు వేల తొమ్మిదిలో నేను గెలిచిన, రెండు వేల పంతొమ్మిదిలో మా అన్నని గెలిపించుకున్నా, రెండు వేల ఇరవై నాలుగులో మా తమ్ముని గెలిపించుకుంటున్నాను, మేమంతా కుటుంబం అని ఆయన చెప్పిండు. ఇంక అంతకంటే ఎక్కువ మనం ఇక ప్రజలు అవతల పార్టీ వాళ్ళు దాన్ని తప్పుగా తీసుకొని ప్రజలలో ఏమన్నా రాంగ్ మెసేజ్ పంపించి దాంట్లో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ఎవరైనా చేయొచ్చు, కానీ ఓపెన్గా వాళ్ళైతే మనకు వన్ సైడ్ ఉన్నారు.
చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి లోక్సభ ప్రజలు అసలు ఎందుకు గెలిపించాలి, ఏం చెప్తారు అన్నమాట?
చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి భువనగిరి ప్రజలు గెలిపిస్తే పార్లమెంట్లో ముఖ్యంగా భువనగిరి సమస్యలపై, భువనగిరిలో ఈరోజు నాలుగు అంశాల మీదనే ఏదైనా తీసుకోండి మీరు, ఏ ఊరికి పోయినా ఒక రోడ్డు సమస్య ఉంటుంది, ఒక బస్సు సమస్య ఉంటుంది, ఆ ఊర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంటుంది, ఇరిగేషన్ వాటర్ అంటే అక్కడ పొలాలలో నీళ్ళు రాకుండా కాలువలు లేవు, మధ్యన కొన్ని కాలువలు అప్పుడు పని ఆగిపోయినటువంటి కాలువలు కాబట్టి ఊర్లో చెరువులు నిండలేవు, ఇటువంటి సమస్యలు ఉంటాయి ఎక్కువ. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం రాష్ట్ర ప్రభుత్వం Congress వచ్చింది. Congress వచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఈరోజు BRS పార్టీ అప్పుల పాలు చేసిపోయింది రాష్ట్రాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం నిధులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ విభజన హామీ ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా రావాల్సిన నిధులను KCR వైఖరి వల్ల రాలేదు. KCR ఏదైతే వ్యవహారం చేస్తాడో మోడీ గారితో బతిలాడుకొని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం గెలిపించింది ప్రజలు, పార్టీలు ఉంటాయి, గెలిపించిన తర్వాత పార్టీలు ఉండవు, ప్రజలే మనకు అవసరం. ప్రజల కోసం మనం అవసరమైతే వసుదేవుడు అంతటోడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు ఎవరి అన్న కాళ్ళు పట్టుకొని ప్రజల కోసం నిధులు తెచ్చుకోవాలి, ఇగోగ్గుపోవద్దు. నేనైతే నాకున్న ఎక్స్పోజరు పది రాష్ట్రాలలో ఇన్ఛార్జ్గా పనిచేసిన, నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాబ్లం లేదు, పార్లమెంట్లో డెఫినెట్గా నేను మాట్లాడగలుగుతా. ఏ సమస్య ఉన్నా ఇక్కడున్న సమస్యలు ముఖ్యమంత్రి గారికి సపోర్ట్గా ఉంటూ ఢిల్లీలో ఉండి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు భువనగిరి ప్రజలకు రావాల్సిన నిధులు, రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సినటువంటి చేస్తాం.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, మిమ్మల్ని భువనగిరి ప్రజలు గెలిపిస్తే సూటిగా మూడు మాటల్లో చెప్పండి, ఏం చేస్తారు అసలు ఈ భువనగిరి లోక్సభకు? మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తారు? ఏం హామీ ఇస్తారు ప్రజలకు?
ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్. చాలామంది యువకులు ఈరోజు ఊర్లలో ఉంటారు. ట్రిపుల్ ఆర్ నుంచి మనము స్మార్ట్ సిటీస్ బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు పోయి గచ్చిబౌలిలో నానక్రామ్గూడలో పనిచేయాలంటే కిరాయిలు భరించలేక వచ్చే జీతాలు కిరాయిలకే పోతున్నాయి కాబట్టి పనిచేస్తలేరు. ఎక్కడిదక్కడ సెంట్రలైజ్ చేయాలి. స్కిల్ డెవలప్మెంట్కి ఎక్స్ట్రా బడ్జెట్ క్రియేట్ చేసి చదువుకున్న పిల్లలకు చదువు సరిపోదు. ఒక ఫారెన్ కంపెనీ, ఒక ఎంఎన్సీ కంపెనీ వచ్చి ఇక్కడ పనిచేస్తే వాళ్ళు ఉద్యోగాలు అంటే వాళ్ళకి ఆ నైపుణ్యం ఉంటేనే ఉద్యోగాలు ఇస్తారు, వాళ్ళు నైపుణ్యం లేని ఉద్యోగాలు ఇయ్యరు. కాబట్టి కంపల్సరీ మనం చదువుకున్న విద్యార్థులు కూడా సిక్స్ మంత్స్ స్కిల్ డెవలప్మెంట్ అదే కంపెనీ ద్వారా ఇప్పించి ఆ కంపెనీకి రాయితీలు ఇప్పించాలి. ఒక ఆలోచనతోటి ముందుకు పోవాలి. గెలవంగానే సరిపోదు, గెలిచిన తర్వాత గెలుపు బాధ్యత. ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ అనేది క్రైసిస్ ఉంది. నేను ఏ ఊర్లో పోయినా వంద రెండు వందల మంది యువకులు బ్రహ్మాండంగా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ యువకులు చదువుకున్న యువకులు ఊర్లో ఉంటారు. ఎందుకంటే ఈ మోడీ చేసిన పాలనలో ఇన్ఫ్లేషన్ పెరిగి ఖర్చుల భారం పెరిగి జీతాలు తగ్గడం వల్ల ఓరు ఉద్యోగం చేయని పరిస్థితులు ప్రైవేట్ కంపెనీలలో కూడా. కాబట్టి ముఖ్యంగా ఎంప్లాయ్మెంటు, ఇండస్ట్రియలైజేషను, స్మార్ట్ సిటీస్, మన ట్రిపుల్ ఆర్ కూడా మనకు మన నియోజకవర్గం నడి బొడ్డున ట్రిపుల్ ఆర్ పోతుంది అలా రాయగిరి అవతల నుంచి. ఇక్కడ మనం డెవలప్మెంట్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ని, స్మార్ట్ సిటీస్ని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు. ఇరిగేషన్ విషయానికి వస్తే గతంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద పెట్టిన పెట్టుబడి ఇక్కడ బ్రాహ్మణ వెల్లంల దగ్గర, అక్కడ మా రుద్రమసాగర్ దగ్గర కాలువలు రెండు రెండు కిలోమీటర్ల కాలువలు తాగితే నీళ్ళు వచ్చేటి. వాటన్నిటిని తీసుకొని ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు ఈరోజు ఉన్నారు కాబట్టి ఒక్కటే ఒకటండి, మీరు అడిగిన ప్రశ్నకు సింగిల్ లైన్ చెప్తా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కన్ఫ్యూజ్ అవుతారు ఇంటర్వ్యూ అడిగేటోళ్ళు.
చెప్పండి.
స్టేట్లో స్టేట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సెంట్రల్లో కూడా మీరు ఒక్కటే ఓటేయండి డెవలప్మెంట్కు. ఏంటంటే Congress వాళ్ళ కేసు అక్కడ పోయి ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేసి ఫండ్స్ తీసుకొస్తాడు. అన్ని సమస్యలకు పరిష్కారం డబ్బులే, నిధులు వస్తేనే అన్ని పరిష్కారం. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, హెల్త్, ఇవన్నీ కూడా ఇవన్నీ సమస్యలు మనకు ఒక్కొక్క ఒక్కొక్క సమస్య కింద కనపడుతుంది. అది ఇరిగేషన్ సమస్య కావచ్చు, అది ఎంప్లాయ్మెంట్ సమస్య కావచ్చు. దీనికి అన్నిటికీ కారణాలు ఏంది? ఫండ్స్ని ప్రాపర్గా మనం డిస్ట్రిబ్యూట్ చేయకపోవడం వల్లనే. ఇలా ముఖ్యమంత్రి గారిని గెలిపించుకుర్రు, Congress ని గెలిపిర్రు, పార్లమెంట్లో Congress ఎంపీలను గెలిపియండి, చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుంచి గెలిపియండి. కింద రేపు ఎల్లుండి జూన్ నాలుగు తర్వాత నోటిఫికేషన్ వచ్చి సర్పంచ్లు వస్తున్నాయి ఎన్నికలు, వాళ్ళను కూడా గెలిపించుకొని మూడు అంచెల భారతదేశంలో గ్రామ పంచాయతీ, అసెంబ్లీ, పార్లమెంట్ ఈ మూడు ఒక్కరిని గెలిపించినట్టయితే నిధులు సక్రమంగా వస్తాయి. నువ్వు BJP కి ఒక మనిషిని పెడతారు, Congress కి ఒక మనిషిని, BRS కి ఒకరిని గెలిపించారు అనుకోండి.
అంటే సెంట్రల్లో BJP వస్తే మీరు నిధులు లేలేనని ఒప్పుకుంటున్నారా?
సెంట్రల్లో BJP వస్తే ఇక్కడ తెలంగాణ ప్రజలు పదిహేను మంది ఎంపీలను కనుక అక్కడ ఎవడన్నా రానియండి, పదిహేను మంది ఎంపీలు పోయి గలం ఇప్పి పార్లమెంట్లో దద్దరిల్లిపిస్తే మనకు రావాల్సిన నిధులు మనకు వస్తాయి. గతంలో బూర నరసయ్య గౌడ్ గారికి రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చారు. మరి ఎన్నిసార్లు గలం ఇప్పి రావాల్సిన నిధులు తీసుకొచ్చిండు తెలంగాణకు? ఆ రోజున్న ఎంపీలు BRS ఎంపీలే KCR ఏమో బతిలాడాడు మోడీని, మరి వీళ్ళన్న పోయి గొడవ చేయాలి కదా పార్లమెంట్లో. మాకు రావాల్సిన, మేము ఎన్ని ట్యాక్సులు కడుతున్నాం? సింపుల్ అండి, మనం ఎన్ని ట్యాక్సులు కడుతున్నాం సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పండి? ఎన్ని కోట్లు కడుతున్నాం, మనకి ఎన్ని రిటర్న్ వస్తున్నాయి? మనం కట్టే ట్యాక్సులు సెంట్రల్ గవర్నమెంట్ కట్టినప్పుడు వెనుకకు నలభై రెండు పర్సెంట్ ఇస్తున్నామని చెప్తున్నారు ఇలా BJP వాళ్ళు. ఇరవై పర్సెంట్ కూడా ఇస్తలేరు లెక్కల అంచనాలు ఇస్తే. దాని మీద మరి ప్రజలకు తెలియాలి కదా.
ఎక్కడ గండి కొడుతుంది మన ఆదాయానికి? సెంట్రల్ గవర్నమెంట్కి పోయి వీళ్ళు ఒక్కరోజు బల్లగుద్ది మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ భువనగిరి ప్రజలు నన్ను గెలిపిస్తే ముఖ్యంగా నేను పార్లమెంట్లో భువనగిరి కోసం భువనగిరికి రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడున్న సమస్యలు పరిష్కారం చేస్తాను.
అంటే ఒకటి BJP నుండి బీసీ కాన్సెప్ట్ అంటున్నాడు, బీసీ అభ్యర్థి అంటున్నాడు, BRS నుంచి బీసీ అంటున్నాడు. మీరు Congress గా రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నారు Congress అభ్యర్థిగా. ఫైనల్గా ఏడు అసెంబ్లీ స్థానాల్లో రెండు అసెంబ్లీ స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నాయి. అందులో Congress పార్టీ మాదిగలకు అన్యాయం చేసిందని సొంత మీ పార్టీలో ఉన్న మోత్కుపల్లి నరసింహులే ఈరోజు దీక్ష చేస్తున్నారు. నకిరేకల్ కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, ఎస్సీ రిజర్వ్డ్ ఉంది, మాదిగలకు అన్యాయం జరుగుతుంది అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మా దగ్గర రెండు ఎమ్మెల్యేలు ఏ కులం వాళ్ళు? ఏ కులం వాళ్ళు తెలుసా నీకు? ఎస్సీలు.
అవును, మాదిగ కులస్తులే
ఏ ఏ మాదిగా? ఇద్దరు మాదిగలేగా.
ఎంపీలో ఎంపీ సీట్లు ఎస్.
అరే నేను ఏమంటున్నా బ్రదర్, రిప్రజెంటేషన్ గురించే కదా.
అవును అవును
ఏం ప్రచారం చేస్తారు వీళ్ళు? అవసరాలను బట్టి టికెట్లు ఇస్తుంటారు. ఇప్పుడు ఇద్దరికి ఉన్నారు, ఇద్దరికి మాలా ఒక మాది ఇవ్వాలి కదా మరి ఆ లెక్క ప్రకారం. నా పార్లమెంట్లో నా పార్లమెంట్ అనే రెండు మాదిగలకు ఇచ్చినామంటే ఆ రోజు ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి రెండు మాదిగలకు ఇచ్చిర్రు. మాలకి ఎందుకు ఇలే మరి? రెండు ఆనుకొని ఉంటాయి నకిరేకల్ తుంగతుర్తి. అంటే ఆ రోజు అవసరం ఉన్నప్పుడు మాదిగల్ని ఎంపవర్ చేయాల్సిందని కాదు. ఆ రోజు అవసరం ఉన్నప్పుడు అక్కడ ఉన్న లీడర్ల అవైలబిలిటీని బట్టి గెలుపు అనేది ఒక లక్ష్యం ఉంటుంది, దానికి సమీకరణలు ఉంటాయి కాబట్టి ఇస్తారు. ఎవరికో రాజకీయ దుర్బుద్ధి, రాజకీయ అవకాశాల కోసం ఏదైనా మాట్లాడుతుండొచ్చు, కానీ వాస్తవంగా అదంతా ఏమి ఉండదు. Congress పార్టీ తప్ప ఏ పార్టీ అండి? సెక్యులర్ పార్టీ ఏంది భారతదేశంలో చెప్పు మరి. ఇవాళ నువ్వు ఒక పెద్ద విలేకరివి, వీసీబీపై నుంచి సెక్యులర్ పార్టీ ఏది? రాజ్యాంగం రాసిన అంబేద్కర్ సెక్యులర్ అని రాసిండు, ఏ పార్టీలో ఉండి రాసిండు? సెక్యులరిజం అనేది తెచ్చింది మేము. వీళ్ళకి తెలవక తప్పుడు ప్రచారాలు చేసి ఆఖరికి జీవితాలు ఆగం చేసేటట్టు ప్రజలై. నరేంద్ర మోడీ కనుక ఈసారి నాలుగు వందల సీట్లు వస్తే సెక్యులర్ పదం కాన్స్టిట్యూషన్లోకి వెళ్ళి తీసేస్తాడు. తర్వాత దళితులు ఉండరు, క్రిస్టియన్లు ఉండరు, ముస్లింలు ఉండరు ఈ భారతదేశంలో. ఏం మాట్లాడుతుర్రు? ఉద్యమకారులు అని చెప్పుకొని, కులాల పేర్లు చెప్పుకొని, ప్యాకేజీలు తీసుకొని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని తప్పుదో పట్టిస్తారా? ఏమంటుర్రు? దళితుల్ని ఏం చేస్తుర్రు? ఉత్తరప్రదేశ్ ఊసకోత కోస్తుర్రు. ఎప్పుడన్నా పోయి పోరాటం చేసి రైలు ఎన్నికలు రాగానే ప్రతి ఒక్కడు సంచులు పట్టుకొని వస్తారు బయటికి, ఎక్కడ సంచి దొరికితే ఆడ ఎత్తుకుందామని. చిత్తశుద్ధితోటి మాట్లాడాలి. ఒక కులానికి రిప్రజెంట్ చేయాలంటే కులాన్ని ఫస్ట్ డెవలప్మెంట్ గురించి మాట్లాడు, నాకు రావాల్సిన ఎంప్లాయ్మెంట్ ఏమవుతుందని అడుగు. చాలామంది ఈ సెంటిమెంట్ను వాడుకొని వాళ్ళ పొట్ట తిప్పల తప్ప, వాళ్ళకు ప్యాకేజీలు తప్ప, నేను పేర్లు చెప్ప, సెంటిమెంట్ను వాడుకొని దెబ్బ కొడుతుర్రు. పిచ్చోళ్ళకు తెలుస్తలేదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, గోవాలో ఏమైందో. గోవాలో Congress ఒక్క పర్ పాయింట్ వన్ పర్సెంట్ తోటి ఓడిపోయింది. క్యాథలిక్స్ అక్కడ BJP కి ఓటు వేయదలుచుకోలే, కానీ BJP ఓటు ఏం చేసినంటే ఇట్లాంటి లీడర్లను కొంతమందిని తయారు చేసి ఆ కుల సంఘాల లీడర్లను వాళ్ళను నాలుగు పార్టీలు పెట్టించి వాళ్ళతోటి పైసలు ఇప్పించి ఓట్లు చీల్చిండు. ఇవాళ సస్తుర్రు వాడ చర్చిల కాడ అక్కడక్కడ దుండగులు అటాక్ చేస్తున్నారు చర్చిలను. వన్ పర్సెంట్ ఓటు పన్నెండు నియోజకవర్గాలలో Congress ఓడిపోయింది రెండు వందల మూడు వందల ఓట్లతోటి. దానికి కారణం ఏం తెలుసా? ఇట్లాంటి కొంతమంది తప్పుడు ప్రచారం చేసుడు, ప్యాకేజీలు తీసుకున్నాడు BJP వాళ్ళ దగ్గర, చిన్న చిన్న పార్టీలు పెట్టుడు, ఈ ఈ కులాలు ఉంటాయి కదా BJP కి ఓటేయని కులాలు, ఆ కులాలలో చిచ్చు పెట్టుడు, అందుకెళ్ళి ఐదు వందల ఓట్లు వెయ్యి ఓట్లు డబ్బులు ఇచ్చి కొనుక్కునుడు. వాళ్ళకి అర్థం కావట్లేదు వీళ్ళకి ఓటేస్తే BJP కి వేసినట్టే అని. ఇవాళ డబ్బులకు అమ్ముడు పోయి చిన్న చిన్న పార్టీలకు ఓట్లేస్తే భారతదేశంలో Congress BJP అనేవి రెండు ఫైట్ చేస్తున్నాయి. అమెరికాలో కూడా చిన్న చిన్న పార్టీలు ఉండవు. అత్యంత ఉన్నతమైన దేశంలో కూడా ఒక లేబర్ పార్టీ, ఒక ఒక డెమోక్రటిక్ పార్టీ, ఒక రిపబ్లిక్ పార్టీ ఉంటాయి. మ్యాండేట్ కావాలి, నీకు ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి, నువ్వు గెలిపించినందుకు పని కావాలంటే నీ ఓటు ఎవరికి వేస్తున్నావు కూడా తెలియని పరిస్థితికి వీళ్ళు క్రియేట్ చేస్తారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రాజ్యాంగం సంక్షోభంలో ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ రాజ్య అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇవాళ సంక్షోభంలో ఉంది. ఈ ఓటు వేసిన తర్వాత ఫీల్ అవుతారు. ఇవాళ క్యాథలిక్స్ ఎట్లా ఫీల్ అవుతారో సౌత్ గోవాలో ఇరవై నియోజకవర్గాలల్లో సేమ్ భారతదేశంలో ఈసారి చేసే తప్పిదము, ఈ మధ్య మధ్యన కొంతమంది చేసే కుల నాయకులు చేసే తప్పుడు ప్రచారాల బుట్టల పడి ఆగమైపోయే పరిస్థితి ఉందని చెప్తున్నా.
ఫైనల్గా Congress పార్టీ ఇంత తెలంగాణలో ఇంత అది ఫైట్ చేస్తున్నాము, ప్రజల కోసం చేస్తున్నాము అంటున్నారు. కానీ ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత Congress పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి BJP లో పోతాడని స్వయంగా BJP లోకి ఆహ్వానించిన ధర్మపురి అరవింద్. అంటే ఎలాంటి పరిచయాలు ఉంటే అంత సాన్నిహిత్యంతో ఆహ్వానిస్తారు?
ఆ గుండుగానికి చెప్పండి, Revanth రెడ్డి గారు రెండు వేల ఆరులో జెడ్పీటీసీ, ఏం జెడ్పీటీసీ ఇండిపెండెంట్, రెండు వేల ఏడులో ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ, రెండు వేల తొమ్మిదిలో ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యే, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి మంత్రి పదవి తీసుకోవచ్చు కదా. అయ్యాల అంత వోకల్ లీడర్ మా దగ్గర లేకుండే Congress లో. రెండు వేల పద్నాలుగులో మళ్ళా ఎక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే TDP నుంచే. మరి ఆ రోజు BJP వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చినాక BJP కి అప్పుడే పోవచ్చు కదా, ఏం లేని రోజే. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఓడిపోయిండు ఎమ్మెల్యేగా, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలిచిండు ఎంపీగా. మరి అప్పుడే పోయి సెంట్రల్ గవర్నమెంట్లో జాయిన్ అయ్యి మినిస్టర్ తీసుకోవచ్చు కదా. అప్పటికి పీసీసీ ప్రెసిడెంట్ కూడా కాలే. ఈ పార్టీ చచ్చిపోతుంటే వచ్చి ఈ పార్టీని బతికిచ్చి ఈరోజు ప్రజలు నమ్మి ఆయన ఓటేసి ఇవాళ అధిష్టానం ఆయన నమ్మి ముఖ్యమంత్రిని చేస్తే దీన్ని పారిపోయి ఎట్టపోతాడండి? ఏ లెక్క పోతాడు? ఏమి ఇస్తారు చెప్పు? ప్రధానమంత్రి పోస్ట్ ఇస్తారా అడుగురి. మరి నరేంద్ర మోడీని ఊడబికి Revanth రెడ్డికి ఇస్తారా చెప్పు?
అట్లయితే ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారా కదా? ఏమి ఇస్తారని చెప్పి నెగోషియేట్ చేస్తుండు గుండు. గుండుకి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఆ నిజామాబాద్ ప్రజలు ఎట్లా నమ్ముతుర్రో, ఎట్లోట్లు ఎత్తుర్రో ఈ హాఫ్ నాలెడ్జ్ నా కొడుకులందరికీ నేను అంటున్నా.
రైట్, ఫైనల్గా మీ గెలుపుపై ధీమాతో ఉన్నారా భువనగిరి పార్లమెంట్ స్థానంలో? ఖచ్చితంగా
ధీమా కాదు, ఓవర్ కాన్ఫిడెంట్ మాటలు నేను మాట్లాడా. రెండు లక్షల ఎనభై వేల ఓట్లు మన Congress పార్టీకి వేసిర్రు. ఈ నూట యాభై రోజుల పాలన మీద ప్రజలకు వ్యతిరేకత వచ్చిందని మీరు అనుకుంటుర్రా?
అంటే BRS అంటుంది కదా, ఏదో మాయమాటలు చెప్పి
అరే BRS లేదబ్బా, పార్టీ అయిపోయింది. నువ్వు BRS BRS గురించి మాట్లాడకు ప్లీజ్, ఇంకేదైనా పార్టీ గురించి మాట్లాడు.
పార్టీ లేదంటారు. అంటే మీ ప్రత్యర్థి BJP మాత్రమే అంటున్నారా?
BJP BRS వాళ్ళే పార్టీ బంద్ చేసి BJP వాళ్ళు గొప్ప చెప్పేసారు మా పార్టీని మీరు తీసుకోరని. కింది నుంచి మేము ఓపెన్గా జాయిన్ కాము, కానీ మా అంతలో మేమే మా లీడర్లను బీఫామ్లు ఇస్తాం, పీక్కుంటాం, వాళ్ళకి పైసలు ఇయ్యం, వాళ్ళ ఖర్చులు కూడా ఇయ్యం, వాళ్ళకి ఫోన్ కూడా ఇస్తాం. బీఫామ్ ఇచ్చి వాళ్ళే రెండు మూడు రోజులు అటు ఇటు తిరిగి మా మీ బీఫామ్ మీకు ఇచ్చిపోతారు. ఇక మీరు చిన్నగా మా కార్యకర్తలు అందరితో షోలలో మాట్లాడుకుని తీసుకుపోర్రి, మా బిడ్డను వదిలిపెట్టరు అంటుండు KCR.
మొత్తానికి చామల కిరణ్ కుమార్ రెడ్డి ధీమాతో ఉన్నాడు ఇక మొత్తానికి భువనగిరి.
మా కార్యకర్తలు రానున్న ఇరవై ఐదు రోజులు వాళ్ళ వాళ్ళ బూత్ల పది మంది బూత్ కార్యకర్తలు ఇరవై ఇరవై గడపలు ముప్పై ముప్పై గడపలు తీసుకొని ఆ గడపలలో పోయి BJP పాలన మీద మేము మీకు ట్రైనింగ్ ఇస్తాం. రేపు వచ్చి బూత్లలో BJP వైఫల్యాల మీద తెలంగాణ ప్రజలకు అప్రమత్తం చేయాలి. BRS BJP దోస్తి, BRS BJP కలిసి బా తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏడు లక్షల కోట్ల రూపాయలు దండుకుంటప్పుడు BJP పెద్దన్న పాత్ర పోషించి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ చిత్తశుద్ధి లేకుండా పరిపాలన చేయడం వల్లనే KCR మన పైసలు దండుకొని పోయిండు. ఒకవేళ నరేంద్ర మోడీ కనుక చిత్తశుద్ధితోటి ఒక ప్రధానమంత్రి పాత్ర పోషుంటే ఆ రోజే KCR ఆపేటోడు ఈ దోసుకోకుండా, ఆ రోజే కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్లను ఎందుకు తప్పు చేస్తున్నావు, ఎందుకు వాటిని సరి అయినటువంటి విధి విధానాలు లేకుండా ప్రాజెక్టులు కడుతున్నావు అని చెప్పి నిలదీయనికే డ్యామ్ సేఫ్టీ అథారిటీని ఢిల్లీ నుంచి పంపించి ఆపేటోడు ఆపలే. ఎందుకంటే వాళ్ళ దగ్గర సంపాదించుకున్న పైసల్లో దండిగా ఆయనకు కూడా కమిషన్లు పోయినాయి. కాబట్టి ఇద్దరు దొందు దొందే, ప్రజలు తెలుసుకోవాలి. పదేళ్ల తర్వాత Congress పార్టీని ఆశీర్వదించి మీరు అధికారంలోకి తెచ్చిర్రు. ఇప్పుడు కూడా ఎంపీలను గెలిపియండి. మీకు స్వచ్ఛందంగా మేము సేవ చేసి మీకు మీ బడుగు బలహీన ప్రజల కోసము సెక్యులర్ పార్టీగా ఉన్న Congress ని బతికేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.
రైట్, ఇదండి చామల కిరణ్ కుమార్ రెడ్డి మనోగతం. ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా మా ప్రత్యర్థి BRS కానే కాదు, BJP మాత్రమే మా ప్రత్యర్థి. ఎంతసేపు ఉన్నా ఖచ్చితంగా BJP మోడీ చేసిన అవినీతిని ప్రజల వద్ద తీసుకెళ్ళి ప్రతి ఇంటికి తీసుకెళ్ళి Congress పార్టీ గెలుపు కోసం Congress కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పనిచేసి భువనగిరిలో Congress జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి తన సొంతూర్లోనే తెలియదు, లోక్సభ నియోజక పరిధిలో కూడా పరిచయం లేని పేరు అనేది మీ మీద ఒక ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎలా చూస్తారు?
ఇలాంటి పిచ్చి ఆలోచనతోటి మాట్లాడే వ్యక్తులుంటే ఏ చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఏ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడు కానీ ఏ ఒక్కరు కూడా లీడర్లు కాలేరు.
చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి లోక్సభ ప్రజలు అసలు ఎందుకు గెలిపించాలి?
గెలిపించిన తర్వాత పార్టీలు ఉండవు, ప్రజలే మనకు అవసరం. ప్రజల కోసం మనం అవసరమైతే వసుదేవుడు అంతటోడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు ఎవరి అన్న కాళ్ళు పట్టుకొని ప్రజల కోసం నిధులు తెచ్చుకోవాలి, ఇగోపోవద్దు. నేనైతే నాకున్న ఎక్స్పోజరు పది రాష్ట్రాలలో ఇన్ఛార్జ్గా పనిచేసిన, నా కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాబ్లం లేదు, పార్లమెంట్లో డెఫినెట్గా నేను మాట్లాడగలుగుతా.
సెంట్రల్లో BJP వస్తే మీరు నిధులు లేలేనని ఒప్పుకుంటున్నారా?
ఇక్కడ తెలంగాణ ప్రజలు పదిహేను మంది ఎంపీలను కనుక అక్కడ ఎవడన్నా రానియండి, పదిహేను మంది ఎంపీలు పోయి గలం ఇప్పి పార్లమెంట్లో దద్దరిల్లిపిస్తే మనకు రావాల్సిన నిధులు మనకు వస్తాయి. గతంలో బూర నరసయ్య గౌడ్ గారికి రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చారు, మరి ఎన్నిసార్లు గలం ఇప్పి రావాల్సిన నిధులు తీసుకొచ్చిండు. ఇలా ముఖ్యమంత్రి గారిని గెలిపించుకుర్రు, Congress ని గెలిపిర్రు, పార్లమెంట్లో Congress ఎంపీలను గెలిపియండి, చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుంచి గెలిపియండి. గ్రామ పంచాయతీ, అసెంబ్లీ, పార్లమెంట్ ఈ మూడు ఒక్కరిని గెలిపించినట్టయితే నిధులు సక్రమంగా వస్తాయి. నువ్వు BJP కి ఒక మనిషిని పెడతారు, Congress కి ఒక మనిషిని, BRS కి ఒకరిని గెలిపించారు.
Congress పార్టీ మాదిగలకు అన్యాయం చేసిందని సొంత మీ పార్టీలో ఉన్న మోత్కుపల్లి నరసింహులే ఈరోజు దీక్ష చేస్తున్నారు. మాదిగలకు అన్యాయం జరుగుతుందంటారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవరికో రాజకీయ దుర్బుద్ధి, రాజకీయ అవకాశాల కోసం ఏదైనా మాట్లాడుతుండొచ్చు, కానీ వాస్తవంగా అదంతా ఏమి ఉండదు. Congress పార్టీ తప్ప ఏ పార్టీ అండి? సెక్యులర్ పార్టీ ఏంది భారతదేశంలో చెప్పు మరి.
కానీ ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత Congress పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి BJP లో పోతాడని స్వయంగా BJP లోకి ఆహ్వానించిన ధర్మపురి అరవింద్.
గుండుకి ఏదొస్తే అది మాట్లాడతాడు. ఆ నిజామాబాద్ ప్రజలు ఎట్లా నమ్ముతుర్రో, ఎట్లోట్లెత్తుర్రో ఈ హాఫ్ నాలెడ్జ్ నా కొడుకులు అందరికీ నేను అంటున్నా. ఈ పార్టీ చచ్చిపోతుంటే వచ్చి ఈ పార్టీని బతికిచ్చి ఈరోజు ప్రజలు నమ్మి ఆయన ఓటేసి ఇవాళ అధిష్టానం ఆయన నమ్మి ముఖ్యమంత్రిని చేస్తే దీన్ని పారిపోయి ఎట్టపోతాడండి? ఏ లెక్క పోతాడు? ఏమి ఇస్తారు చెప్పు? ప్రధానమంత్రి పోస్ట్ ఇస్తారా అడుగురి మరి.
BRS అంటుంది కదా, ఏదో మాయమాటలు చెప్పి
అరే BRS లేదబ్బా, పార్టీ అయిపోయింది. నువ్వు BRS BRS గురించి మాట్లాడు ప్లీజ్.
పార్టీ లేదంటారు.
BRS వాళ్ళే పార్టీ పనిచేసి BJP వాళ్ళు గొప్ప చెప్పేసారు మా పార్టీని మీరు తీసుకోరని.